మారుతీరావు అని ఒక అతను హైదరాబాద్లో అనుకుంటా, వాళ్ళ కూతురు ఒక తక్కువ కులస్తుడిని పెళ్లి చేసుకుంది ప్రేమించి. తండ్రి ఒప్పుకోలేదు, మన పెద్ద కులం, ఆడే చిన్న కులం, అంటరాని వాడు, ఆ కులస్తుని నువ్వు చేసుకోవటం ఏంటి అని ఒప్పుకోలేదు. అయినా సరే పాపం అతని మీద ప్రేమతో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఆవిడ ప్రెగ్నెన్సీ కూడా అయింది, గర్భవతి. ఆ తర్వాత ఈ మారుతిరావు అని అతను ఏం చేశాడంటే, బీహార్ నుంచి కొంతమంది కిరాయి గూండాలను ఏర్పాటు చేసి అల్లుడిని హత్య చేయించాడు, ఆ కూతురు చేసుకున్న భర్తని. దారుణంగా అతన్ని నడి రోడ్డు మీదే నరికి చంపేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఈ మారుతిరావు అనే అతను కూడా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. రెండు మరణాలు జరిగాయి. ఒక కూతురు తల్లి లేని తండ్రి లేని అనాథ అయిపోయింది. తండ్రి లేనిగా గర్భ గర్భంలో ఉన్న బిడ్డ కూడా ఒక అనాథగా మిగిలింది. ఈ నాశనానికి, ఈ రెండు మరణాలకి కారణం ఏంటంటే కులం అనే ఒక నమ్మకం. కులం అనే దానికోసం రెండు ప్రాణాలు తీశాడు. అతను అతను చచ్చిపోయాడు, ఒక అతన్ని చంపాడు, కూతురు జీవితాన్ని కూడా పాడు చేశాడు. పోనీ కులాన్ని ఎప్పుడైనా చూసారా కంటితో? ఏమన్నా కులాన్ని ఎవరైనా చూసారా? దానికి ఏమన్నా ఒక ఆకారం ఉంటుందా? ఒక రూపం, రంగు, ఆకారం ఏమైనా ఉంటుందా? కంటికి కనబడనిది, రూపం లేనిది, ఆకారం లేనిది, ఎప్పుడు చూడనిది, మనం ఊహించుకున్న ఒక గాలి మాట కులం. ఆ కనబడని గాలి మాట కోసం కనబడుతున్న రెండు జీవితాలు సర్వనాశనం చేశాడంటే ఇది మంచి ఆలోచన అతనికి ఉన్నదే, చెడు ఆలోచన చెప్పండి? అజ్ఞానమా? మరి ఇలాంటి ఆలోచనలతో వాళ్ళ నాశనం అయిపోతూ ఎదుటి వాళ్ళని కూడా నాశనం చేస్తున్న ఇలాంటి వాళ్ళు మనసు మారాలంటారా, మారకూడదంటారా? ఈ కుల పిచ్చి మూఢనమ్మకం.